APR Group 2 and 3 BHK premium apartments at Patancheru. Comfortable pricing, GHMC and RERA approved.
ఉందని ఇప్పుడే సమాచారం అందింది. విచారణ కోసం రమ్మని ఆమెను పోలీసులు ఆదేశించారు. ఏ నిమిషంలోనైనా ఆమె పోలీస్ స్టేషన్కి వచ్చే అవకాశం ఉంది. ఈ కేసులో ఆమె వాంగ్మూలం కీలకం కావచ్చని పోలీసులు ఆశిస్తున్నారు. టూ టౌన్ స్టేషన్ నుంచి కెమెరామెన్ సతీష్తో గణేష్.
ఏంటిది? మమ్మల్ని వెళ్ళనివ్వండి.
తప్పండి.
ప్లీజ్.
తప్పండి, తప్పండి బాబు, కొంచెం దారి వదలండి.
మమ్మల్ని వెళ్ళనివ్వండి ప్లీజ్.
ఏ స్టాప్, రానివ్వండి వాళ్ళని, రానివ్వండి.
రామా, నువ్వురా.
దారి వదలండి ప్లీజ్, ప్లీజ్.
నమస్కారం.
మీరెవరు?
నేను అడ్వకేట్ ఉమాపతిని సార్.
ఒక అడ్వకేట్ ప్రశంసలో వీళ్ళని ప్రశ్నించడం వీలు కాదు.
సార్, నేను వీళ్ళకి అడ్వకేట్గా ఇక్కడికి రాలేదు. నేను మీరాకి మేనమావని. మీకు నేను గుర్తున్నట్లేదు. మీరు నాకు బాగా తెలుసు సార్.
వ్యక్తిగత పరిచయాలకి ఇది తగిన సమయం కాదు. You may please go out.
Sorry sir.
And you may now sit.
Thank you.
ఎన్నాళ్ళైంది మీరు సైమన్ రాజేష్ దగ్గర ఎంప్లాయీగా చేరి?
8 months.
అంతకుముందు ఎక్కడ వర్క్ చేస్తూ ఉండేవారు?
ముందు వైజాగ్లో ఉండేదాన్ని, ఒక సంవత్సరం హైదరాబాద్లో. You can check this folder. నాకు సంబంధించిన డీటెయిల్స్ ఇందులో ఉన్నాయి.
మీకు సైమన్ రాజేష్కి మధ్య ఉన్న సంబంధం ఎలాంటి సంబంధం?
What you mean?
You are not in a cyber chat room. అడిగిన దానికి మాత్రం సమాధానం చెప్పు. Explain this.
ఇందువల్లే నేను ఉద్యోగం వదిలేయాలని నిర్ణయించుకున్నది. You see, Mister Simon was అతన్ని టాలరేట్ చేయడం మహా కష్టం. He was into drugs and
I said explain this.
I was actually coming to it. నేను అక్కడ జాయిన్ అయినప్పటి నుంచి he was acting funny with me. నేను ఉద్యోగంలో కంటిన్యూ అవ్వడం నాకు అవసరం కనుక నేను అతని చేష్టల్ని భరించాను. రాను రాను అతని పిచ్చి చేష్టలు ఎక్కువయ్యాయి. చాలాసార్లు నన్ను ట్రాప్ చేసి ఫోటోలు తీశాడు in an auto click camera.
Meera, come here.
Yes sir.
Hey,
వదులు.
come on.
Leave me.
Hey.
అందుకే నేను ఉద్యోగం వదిలేయాలని నిర్ణయించుకున్నది. 2 రోజుల తర్వాత నేను నా రాజీనామా లెటర్ ఇచ్చాను.
రాజీనామా చేసినప్పుడు తను ఎలా ప్రవర్తించాడు?
యాక్సెప్ట్ చేయలేదు. చాలా వైలెంట్గా రియాక్ట్ అయ్యాడు. తర్వాత నాకు సారీ చెప్పి నన్ను మ్యారేజ్ చేసుకుంటానని చెప్పాడు. He was sick. తర్వాత నేను ఉద్యోగానికి వెళ్ళలేదు.
Simon was planning to invest in the National Cricket League. దాని గురించి నీకేమైనా తెలుసా?
తెలుసు సార్, ఆ ప్రాజెక్ట్ నేనే డిజైన్ చేశాను.
ఓ, ఆ బిజినెస్ విషయంగా సైమన్ ఎవరైనా బెదిరించినట్టు నీకు తెలుసా?
తెలుసు.
ఎవరు వాళ్ళు?
One Martin Dinakar.
Tell me, ఏం జరిగింది?
ఒకరోజు ఆ మార్టిన్ దినకర్ అన్ఎక్స్పెక్టెడ్గా ఆఫీస్కి వచ్చాడు. నేషనల్ క్రికెట్ లీగ్లో ఇన్వెస్ట్ చేయడం మానుకోమని సైమన్ని బెదిరించాడు. Sort of threaten him.
You better stay out of this business. Cricket is not your game, Simon. Else you'll have warning bells anymore.
Is there any problem?
You know something? He's dangerous. Really dangerous.
So Simon మార్టిన్ని చూసి భయపడ్డాడు.
ఎస్, అతను నిజంగానే భయపడ్డాడు. ఆ సంఘటన జరిగిన 18వ రోజున సైమన్ గాట్ కిల్డ్.
మీరు రెగ్యులర్గా వెళ్ళే స్పా ఏంటి?
స్పా? నేనెప్పుడూ అలాంటి స్పాలకి వెళ్ళలేదు.
సైమన్ ఎప్పుడైనా ఏదైనా స్పా గురించి మీకు రెఫర్ చేశాడా? I mean something like his favourite hang out.
లేదు, బట్ ఎంతో పొటెన్షియల్ కల బిజినెస్ ఈ స్పా అని ఎన్నోసార్లు నాతో అన్నాడు. అలాంటి బిజినెస్ నేను చేయడానికి రెడీ అంటే ఎంతైనా ఇన్వెస్ట్ చేస్తానన్నాడు. He even named it Meera spa.
Meera spa. మీరిప్పుడు వెళ్ళొచ్చు, మళ్ళీ రమ్మన్నప్పుడు రావాల్సి ఉంటుంది.
Can I go to Bengaluru and take up my new job?
No, you can go.
మీరాని స్టేషన్కి పిలిపించి ఎంక్వైరీ చేయడంలో అర్థం ఉంది. Agreed. But at the end of the day తాను అనుభవించిన మెంటల్ టార్చర్ గురించి కూడా కొంచెం ఆలోచించాలి. అంతమంది మీడియా ముందు తన్నే వాళ్ళమ్మని స్టేషన్కి పిలిపించి ప్రశ్నించడం అవాయిడ్ చేయాల్సింది. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తన మీద నీకు వ్యక్తిగత పగుంది. నీ మనసులో ఇప్పుడున్న అమ్మాయికి సైమన్తో రిలేషన్షిప్ ఉందని తెలిసిన తర్వాత అయిన hurt. Can you deny that?
Of course I can.
తీరా ఆలోచిస్తే ఇది జరగడం మంచిదే. Now you know that she is clean, she is respectable independent girl and she is single even now.
నేను ఆలోచించేది అది కాదు సార్. మార్టిన్ దినకర్ క్రికెట్ లీగ్లో ఇన్వాల్వ్ అవ్వకూడదని సైమన్ని బెదిరించాడనడానికి ఒకే ఒక విట్నెస్ ఉంది, and that is Meera. So she might actually be in danger.
దాంతోపాటు సైమన్ మరణ వాంగ్మూలం, మీరా స్పా. సైమన్ మీరా పేరు మీద ఒక స్పా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నాడు. So there has to be a connection.
సిటీలో ఉన్న స్పా సెంటర్స్ గురించి తెలుసుకోమన్నావే, ఏమైంది? సైమన్ ఏదైనా స్పాని టేక్ ఓవర్ చేసుకోవాలనుకున్నాడా?
No, nothing at all. But Meera.
Hello Niranjan.
Yes.
I need your help. Please come as soon as possible.
ఎందుకు? ఏమైంది? Hey, you just relax, I'm on my way.
ఎవరు నిరంజన్?
మీరా. నా అనుమానం నిజమైంది.
మీరా? ఏయ్ నిరంజన్!
మీరా, మీరా, వాళ్ళలో ఎవరినైనా నువ్వు చూస్తే గుర్తుపట్టగలవా?
లేదు, ఎవరిని సరిగ్గా చూడలేదు.
సార్.
అలెక్స్, ఇక్కడ మన సెక్యూరిటీని ఇంకా పెంచాలి.
సార్.
తర్వాత సతీష్ని పిలిచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరో తెలుసుకోమను.
అలాగే sir.
Sir.
You don't have to worry, I'll take care. I'll take care of this.
Meera, ఏం జరిగిందమ్మా? ఫోన్ చేయగానే నేను కంగారు పడిపోయాను. సార్, వాళ్ళ అమ్మ తను చాలా భయపడిపోయారు. వాళ్ళకి సహాయం చేయటానికి నేను ఒక్కడే ఉన్నాను.
నేను చెప్పానుగా, ఈ ఇంటి చుట్టూ ప్రొటెక్షన్ ఏర్పాటు చేశాం. ఇక భయపడాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు చెప్పినా ప్రయోజనం లేదు, అయినా చెప్తాను. అది మీరా వాళ్ళ నాన్న చెప్పినందువల్లే నేను మిమ్మల్ని కలిసి మీరాని మర్చిపోమని చెప్పాను. అది ఇంకా నన్ను బాధ పెడుతూనే ఉంది. తండ్రి నిర్బంధించినప్పుడు తను అలా చేయటం కరెక్టే. తరువాత ఎంత బ్రతిలాడినా మరొకరిని చేసుకోవడానికి ఒప్పుకోలేదు.
ఇప్పుడు ఆ తల్లి కూతుర్లు ఒంటరిగా ఉండటానికి కారణం ఆ రోజు మీరా తీసుకున్న నిర్ణయమే.
ఇక్కడ జరిగిన సంఘటన గురించి ఒక కంప్లైంట్ రాసి ఎస్ఐకి అందచేయండి. Alex this is all yours.
Sir,
రండి.
మీకు డిపార్ట్మెంట్ మీద అభిమానం ఉంది. Thank you sir.
Thank you. వస్తాను, bye.
I'll see you sir.
Bye.
Sir, please avoid a press meet. తప్పదనుకుంటే మనం ప్రెస్కు న్యూస్ ఇద్దాం. A carefully wanted press release. ప్రశ్నలు జవాబులు ఏమీ ఉండవు sir.
When DG says press meet, it is press meet Niranjan.
Sir, ఖచ్చితంగా మిమ్మల్ని మిస్ఫైర్ చేస్తారు. రేపు మీడియా వాళ్ళు అడిగే ప్రశ్నల వల్ల మీరు ఇబ్బంది పడతారు. You will be crucified.
తెలుసునయ్యా, నాకు బాగా తెలుసు. మన డిపార్ట్మెంట్కి అప్పుడప్పుడు ఒక బలిపశువు కావాలి. This time it's me. భరించలేని అవమానం జరిగితే ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళాడా ఆయనలాగే నేను 4 లైన్లు రాసి రాజీనామా ఇస్తాను. పోతే పోయిందిలే అనుకుంటాను.
కానీ భయపడి వెనక్కి తగ్గే వాణ్ణి కాదు సార్ నేను. పై అధికారుల ఆర్డర్ ప్రకారం ప్రెస్ మీట్ అరేంజ్ చేసి మీరు చెప్పొచ్చు that the case is over, but I will not take it. Bike లో వెళ్లే మామూలు మనుషుల్ని అడ్డగించి హెల్మెట్ పెట్టుకోలేదని ఫైన్ కట్టమని చెప్పడం మాత్రమే కాదు సార్ పోలీస్ డ్యూటీ. మీరు ఆ రోజు చెప్పిన ప్రకారం I have buckle my shoes and start the hunt. నిజమైన హంతకుని పట్టుకున్నాకే నా వేట ఆగుతుంది. మీరు మానసికంగా సపోర్ట్ చేస్తే చాలు సార్, నాకు ఇంకేం అక్కర్లేదు. మిగతా వాళ్ళ గురించి నేను పట్టించుకోను. మనం మగాళం కాదు sir. I will tear it out.
Good afternoon everybody. Simon హత్య కేసులో నిందితుల్ని మేము అరెస్ట్ చేసిన విషయాన్ని మీరు రకరకాలుగా ప్రచురించారు. కేసు గురించి అనేక తప్పుడు ఇన్ఫర్మేషన్స్ వెలువడుతున్న ఈ నేపథ్యంలో నిజానిజాల్ని మీకు వెల్లడించడం కోసమే ఈ ప్రెస్ మీట్. జోషువా అనే వ్యక్తి నేతృత్వంలో ఉన్న 14 మంది సభ్యులు గల ముఠా ఈ హత్య వెనకుంది. ఇందులో సైమన్ని పొడిచింది పక్క రాష్ట్రం నుంచి వచ్చిన మల్లెల బాబ్జీ అనే ఒక గుండా.
అతనికి కొటేషన్ ఇచ్చింది ఎవరు?
ఇండియన్ క్రికెట్ లీగ్ కి సంబంధించిన ఏదైనా బిజినెస్ గ్రూప్ ఉందా దీని వెనక?
ఒక అమాయకుడి మీద నేరం మోపుతున్నారని మీ మీద ఆరోపణ ఉంది.
మేము అడిగిన దానికి సమాధానం చెప్పండి.
చెప్పండి.
చెప్పండి సార్.
Please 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 listen to me. Please please listen. నిజానికి జరిగిందేమిటో నేను మీకు వివరంగా చెప్తాను.
ఇదేదో సినిమా కథలాగా చాలా థ్రిల్లింగ్గా ఉంది.
నిజమైన హంతకులు ఎవరో మీరు ఇంకా కనిపెట్టలేదు.
సైమన్ ఎవరో హత్య చేశారని మాత్రం చెప్తున్నారు.
దీనికి బిజినెస్ పోటీయే కారణమా?
Nothing to do with the Indian Cricket League.
నేను చెప్పాను కదా, these are the facts of this case.
అలా అయితే సైమన్ని హత్య చేసినప్పుడు పేరు పొందిన రౌడీలైన జయప్రతాప్, పార్లపల్లి సుభాష్ అదే స్పాట్ లో ఉన్నారు. ఈ విషయంలో మీ సంజాయిషి ఏంటి?
హత్య జరిగినప్పుడు వీళ్ళిద్దరూ సైమన్తో లేరు. సైమన్ హత్య విషయం తెలియగానే అరెస్ట్ అవుతామని భయపడి పారిపోయారు. జయప్రతాప్కి సుభాష్కి ఈ హత్యతో ఏమైనా సంబంధం ఉందేమోనని మేము దర్యాప్తు చేస్తున్నాం.
అండ్ వన్ మోర్ థింగ్, ఆ మల్లెల బాబ్జీ హత్యకు ఉపయోగించిన కత్తి మాకు వాళ్ళింట్లో అతని గదిలో అతని మంచం కింద దొరికింది. అది 2 గంటల క్రితం. So it's a conclusive proof.
Hello Manmohan,
ఇది అఫీషియల్ కన్ఫర్మేషన్ అని అనుకోవచ్చా సార్?
ఆయుధం దొరికిందని కమిషనర్ చెప్పిందని మీరు కన్ఫర్మ్ చేస్తున్నారు కదా సార్?
చెప్తున్నారా సార్?
ఎస్ ఎస్ ఎస్, అవును.
పోలీసులకి కత్తి తయారు చేసి ఇచ్చింది నువ్వేనా?
హాయ్, నేనే చేసి ఇచ్చానండి.
ఎవరి కోసం?
2 టౌన్ ఎస్ఐ జాన్ గారి కోసం అండి.
2 టౌన్ ఎస్ఐ, ఇద్దరు పోలీసులు స్వయంగా కొలిమి దగ్గరకు వచ్చి కత్తి చేయించుకు వెళ్లారని కమరి నారాయణ చెప్పారు. దీన్ని బట్టి నేరస్తుడి ఇంటి నుంచి కత్తిని స్వాధీనం చేసుకున్నామన్న పోలీసుల స్టేట్మెంట్ అబద్ధమని నిరూపణ అయింది. మూన్ టీవీ నుంచి కెమెరామెన్ శంకర్తో ప్రసాద్.
ఈ మీటింగ్ ఎందుకో తెలుసా? మీ వల్ల జరిగిన పొరపాట్లు ఎత్తి చూపడానికే, అవసరమైతే యాక్షన్ తీసుకోవడానికి. పత్రికల్లోనూ ఛానల్స్ను అందరూ చూశారుగా. హత్యకు ఉపయోగించిన కత్తిని కమ్మర చేత చేయించి కోర్టులో చూపించి కేసు క్లోజ్ చేసే సాంప్రదాయం ఎప్పుడు ఆపుతారయ్యా? నాకు వివరణ కావాలయ్యా మిస్టర్ శ్రీరాములు.
సార్, ప్రెస్ మీట్లో ఐజీ వల్ల ఏర్పడ్డ తలనొప్పే సార్ ఇది. Thomas, you will have to explain.
దీనికేదో కట్టుగా చెప్తావు కానీ దానికన్నా ముందు నేను ఇంకోటి చెప్తా. నేను మంత్రికి ఫైల్స్ ఉన్నాయా లేవా అని బాత్రూంలో సీక్రెట్ కెమెరా పెట్టి షూట్ చేసే లెవెల్కి వెళ్ళిపోయింది జర్నలిజం. నిజం చెప్పినా కూడా అబద్ధమని నిరూపించి రాసే వాళ్ళ ముందు మీ గుట్టు రట్టయిపోయిందయ్యా. హంతకులందరినీ పట్టుకున్నా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ గబ్బు పట్టిందంటే who is the responsible?
Sir, I'm responsible for what has happened. నాకు మీలాగా మీడియాని హ్యాండిల్ చేయడం అలవాట్లేదు. వాళ్ళు ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూ ఉంటే ఆ కంగారులో నేను ఏం చెప్పానో నాకే తెలియలేదు.
థామస్, దీనివల్ల నువ్వు ఏం నష్టపోయావు తెలుసా? మన పోలీస్ డిపార్ట్మెంట్లో ఎంతో సమర్థుడు, నిజాయితీ గల ఆఫీసర్ అన్న రెప్యుటేషన్ నీ వల్ల డిపార్ట్మెంటే తల ఉంచుకోవాల్సి వచ్చింది.
అలా జరగడం మీకు సంతోషంగా ఉంది కదా సార్?
ఏంటయ్యా నువ్వు మాట్లాడేది?
A simple and obvious fact sir. నేను హద్దు మీరి ఈ విషయాలు చెప్తున్నానని మీకు అనిపిస్తే నన్ను క్షమించండి. ఇది మన డిపార్ట్మెంట్కే ఒక శాపం సార్. కొందరు వాళ్ళ వాళ్ళ అధికారాన్ని కాపాడుకోవడానికి ఎవరో ఒకరిని బలిపశువు చేస్తున్నారు. ఈసారి ఈయన బలయ్యారు.
Niranjan, will you please shut up?
No, I will not sir, because I can't take this shit anymore. Press conference లో మిస్ ఫైర్ అయిందంటే దానికి డీజీ గారు కూడా బాధ్యత వహించాలి. Because it was his division to hold the press conference. పై అధికారులు వాళ్ళ వాళ్ళ బాధ్యతల్ని సక్రమంగా నిర్వహిస్తే మాలాంటి సిన్సియర్ ఆఫీసర్లు భయపడకుండా ఎలాంటి కేసునైనా ఛేదించగలం sir.
How dare you?
I dare because I'm daring. Down daring.
ఒక కమ్మరి చేత కత్తిని తయారు చేయించింది, దాన్ని నేరస్తునితో దాచిపెట్టింది, దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంది చీఫ్ ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ అయిన ఐజీ గారికి తెలీదు. ఈ కేసు ఇన్వెస్టిగేట్ చేస్తున్న నాకు కూడా తెలీదు. ప్రెస్ మీట్ జరగడానికి 2 గంటల ముందు ఆ కత్తిని కనిపెట్టే సమయంలో ఈ గూడు పుటాని జరిగింది sir. A conspiracy headed and executed by the city police commissioner to protect someone behind the scene.
రై, ఏం మాట్లాడుతున్నావో ఆలోచించి మాట్లాడు, లేదంటే మీ నాన్న ఉద్యోగం ఊడినట్టే నీ ఉద్యోగం ఊడుతుంది.
అలా నా ఉద్యోగం ఓడిపోతే ఇంటికి వెళ్లే లోపు నిన్నొచ్చి కలుస్తాను. నేనెందుకొస్తానో నీకు తెలుసు. రిజిస్టర్ అయిన కేసును కూడా కొట్టేసి రిలీజ్ చేయమని సిఫార్సు చేసిన శాండ్ మాఫియా ఉదయ్ భానుని అడిగి చూడు. వాడు చెప్తాడు నా పంచుకున్న పవర్ ఏంటో. నా ఉద్యోగానికి ఎసరు పెట్టే ముందు సిటీ హాస్పిటల్లో నీకోసం ఒక రూమ్ బుక్ చేసుకోవడం మర్చిపోకు. ఎందుకంటే నా దెబ్బ అలా ఉంటుంది.
ఆపండయా, నా ముందరే మీరిద్దరు వీధి గుండాలా పట్లాడుకుంటారేంది? ఛ!
క్షమించండి సార్, రాజకీయాల్లో ఎన్నో ఆటుపోట్లు తిని ఈ స్థాయికి ఎదిగిన వారు మీరు. మీకు నా ఆవేశం అర్థం ఏ ఉంటుంది. Because mine was an outburst of the oppressed, of the brutally suppressed. ఈయన అధికారాన్ని ఉపయోగించి ఎవరినో కాపాడడం కోసం ఈ కేసుని తప్పుదారి పట్టిస్తున్నారు sir. So I have to speak out somewhere, some time and it's here and now.
Sir, I apologise for his impropriety.
నువ్వేం ఫీల్ పోకయ్యా థామస్. నిజానికి నిరంజను మన పరువు కాపాడాడు. థామస్ ఇచ్చిన రిపోర్ట్లో కొన్ని అనుమానాలు బయట పెట్టాడు. నిరంజను, నీకు వచ్చిన డౌట్లు నాకు వచ్చినాయ్యా. ఇన్వెస్టిగేషన్ జరగని పారిపోయిన జయప్రతాప్ని సుభాష్ని వీలైనంత తొందరలో పట్టుకోవాలయ్యా.
Sir.
వాళ్ళని మా పార్టీ వాళ్ళు దాచిపెట్టారని ఎక్స్ పార్టీ వాళ్ళు అంటున్నారు. వాళ్ళు అంటున్నది అబద్ధమని నిరూపించుకోవాలి కదా.
సార్.
పోతే మార్టిన్ దినకర్ వాడిని చాలా జాగ్రత్తగా డీల్ చేయాలా. He's too big, too dangerous. చూడండి, మీరే నిరుత్సాహపడకండి. Niranjan, you go ahead. నీ తడాఖ ఏంటో వాళ్ళకి చూపించు.
Yes sir.
Hi, I'm Martin.
Pleased to meet you.
Good to see you here.
నాకు హోమ్ మినిస్టర్తో ఒక అపాయింట్మెంట్ ఉంది. ఆయనకే ఇది 2 నిమిషాల ముందే తెలుసు. I guess it's a call from the top.
Really? I'm impressed.
Niranjan, నా గురించి ఎంక్వైరీ చేసి చాలా విషయాలు తెలుసుకున్నావు కదా. నువ్వు తెలుసుకున్నదంతా తప్పు. మన రాష్ట్రంలో ఎంతోమంది police officers, I mean smartest in the force, ఈ విధంగా నా వెనకాల తిరిగేవారు. కానీ సమ్ పాయింట్ ఇన్ టైం వాళ్ళందరూ స్ట్రేంజ్, కనుమరుగయ్యారు. నా గురించి తెలియని వాళ్ళందరూ తెలుసుకోగానే నన్ను చూసి భయపడతారు. And I really don't know why. In fact I'm great fun to be with, trust me.
నేను చెప్పానుగా, it's good to see you here అని. You know why? నీ గురించి మంత్రి గారితో మాట్లాడి 15 నిమిషాలు కూడా కాకముందే మంత్రికి తెలియకుండానే నువ్వు ఇక్కడికి వచ్చావంటే it shows two things. Number 1, నీకు ఇక్కడ జరిగే విషయాలన్నీ చెప్పే వ్యక్తి ఇప్పుడు ఈ బిల్డింగ్లోనే ఉన్నాడు. And number 2, you're disturbed and badly affected by this investigation. Martin Dinakar అనే వ్యక్తి గురించి నేను జస్ట్ అనుమానించడం మొదలు పెట్టగానే నువ్వు పరిగెత్తుకుంటూ వచ్చావంటే సైమన్ హత్య కేసులో ఎవరి హస్తం ఉందో ఇంకొంచెం క్లియర్ అయింది నాకు. తప్పు చేశావు మార్టిన్, తొందరపడి ఇక్కడికొచ్చి నీ గురించి తెలిసేలా చేశావు. పోతే నిన్ను చూడగానే ప్యాంటు తడిపేసుకునే పిరికి సన్నాసుల లిస్ట్లో నన్ను చేర్చకు. I'm game, game for any game. నాకు పొగరెక్కువ, పొగరే కాదు పవరు ఎక్కువే.
సైమన్ హత్య కేసు ఒక ముఖ్యమైన మలుపు తిరిగింది. సైమన్ కంపెనీలో పనిచేస్తున్న మీరా అనే అమ్మాయికి ఈ హత్యకి ప్రత్యక్ష